ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. 2025 జనవరిలో వృశ్చిక రాశి వారికి గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ నెలలో వృశ్చిక రాశి వారికి సమయము అనుకూలంగానే ఉంటుంది. సమయం అనుకూలంగా ఉంది కదా అని చెప్పి తప్పుడు మార్గాలలో, తప్పుడు ప్రవర్తనతో, తప్పుడు విధంగా ఏమాత్రము ఉండకూడదు. ఎప్పటికప్పుడు మాటని అదుపులో పెట్టుకోవటం అనేటువంటిది చాలా ఉపయుక్తకరమైనటువంటి విషయము వృశ్చిక రాశి వారికి. ఈ మాసములో మీ కృషికి తగ్గ ఫలితాన్ని తప్పకుండా గ్రహములు మీకు అందిస్తాయి. ఈ మాసములో వ్యాపారములలో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి విశేషమైనటువంటి ధనలాభము ఉంటుంది. గృహ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహము కూడా మీకు కలుగుతుంది. ఉద్యోగములు చేసుకునేటువంటి వారికి ఈ యొక్క జనవరి మాసములో ప్రయోజకాత్మకమైనటువంటి కొన్ని సందర్భాలు కలుగుతాయి. పై అధికారుల నుంచి ప్రశంసలు, అలాగే మీ యొక్క అత్యుత్సాహము ద్వారా ఏర్పడినటువంటి కొన్ని ఆటంకాలు ఏదున్నా సరే అతి కోపంగా మాట్లాడటం అనేటువంటిది తగ్గించుకోవటం చాలా ఉపయుక్తమైనటువంటి విషయం ఉద్యోగస్తులకి. మనము ఎత్తేటప్పుడే బరువు తెలుసుకోవటం మంచిది. చాలామంది అనేక అనేక పనులను చేస్తాము అని చెప్పి ప్రారంభం చేసేయటం, తర్వాత వాటిని నడపలేక ఇబ్బంది పడటం. వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ మీకు తగ్గ విషయాలలో మీరు జోక్యం చేసుకుంటాం, వాటితో మీరు ప్రయాణించటం అనేటువంటిది ఉపయుక్తమైనటువంటి విషయం. తోటి ఉద్యోగస్తులు, తోటి స్త్రీలతో చాలా బాధ్యతగా ఉండాలి. ఎక్కడా కూడా మాట తేడా రానివ్వకూడదు వృశ్చిక రాశి వారు.
ఏది ఉన్నా సరే కమ్యూనికేషన్ గ్యాప్ ద్వారా మీ మీద కొన్ని నిందలు కూడా పడతాయి. కాబట్టి కమ్యూనికేషన్ గ్యాప్ని ఎప్పటికప్పుడు సరిచూసుకుంటూ ఉండండి. ఎగ్జిక్యూటివ్ ఉద్యోగములు చేసుకునేటువంటి వారికి, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. భార్యతో ఏ విషయాన్నైనా చర్చించి ముందుకు వెళ్ళటం అనేటువంటిది నిజంగా ఎంతో ఎంతో గర్వించదగ్గ విషయం. గృహం కోసము సమయాన్ని వెచ్చించండి. ఇంట్లో వాళ్ళతో కొంత సరదాగా ఉండండి. నిరంతరము సంపాదించడమే ధ్యేయం కాదు, ఖర్చు పెట్టి సుఖమైనటువంటి జీవనాన్ని పొందటము కూడా మనకి మన ఆనందానికి చాలా మంచిది. అలా ఆనందంగా ఉండగలిగితేనే మనము ఏ పనినైనా చేయగలుగుతాం. రోజుకి ఒక పని పెట్టుకుని ఆ పనిని సంపూర్ణంగా పూర్తి చేయటానికి ప్రయత్నము చేయండి. విదేశాలలో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారు పిల్లల భవిష్యత్తుపై మీ దృష్టిని కేంద్రీకృతం చేయాలి. భార్యాభర్తలు పిల్లల ఎదురుగా ఏమాత్రము గొడవ పడకూడదు. అత్తమామలని చాలా శ్రద్ధగా చూసుకోండి. బాధ్యత కాదు అది, అది ఒక రకమైనటువంటి మనకి శ్రద్ధ. బాధ్యత అనుకుంటే కష్టం, అది చాలా పెద్ద మాట బాధ్యత. అంత మనము బాధ్యతగా ఉన్నాం, కానీ శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ ఉన్నప్పుడు మనము ఎక్కడున్నా బాధ్యతే. సమయాన్ని వెచ్చించండి. వారికి మీరు తప్ప వేరే లోకం లేదు. పిల్లల విషయంలో కూడా తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు. మీ పిల్లలు పెద్దవాళ్ళైతే తప్పకుండా వారు చెప్పినటువంటి విషయాన్ని కూడా పరిగణనలోకి తీసుకోండి. మూర్ఖత్వంగా చదివించద్దు. అలాగే భోజన విషయములో, ఆహార పదార్థాల విషయాల్లో కొంత శ్రద్ధని పెట్టండి. వేడి పదార్థాలని భుజించడం ద్వారా మీ యొక్క ఆరోగ్యానికి ఉన్నటువంటి సమస్యలు కొన్ని తొలగుతాయి. గంగా జలాన్ని వృశ్చిక రాశి వారు ఈ మాసంలో సేవించండి. ఒరిజినల్ గంగాజలం మీకు లభిస్తే తప్పకుండా కొంత జలాన్ని స్వీకరించడం ద్వారా రానున్న పెద్ద పెద్ద రోగాల నుంచి బయటపడతారు. ముఖ్యంగా ఈ యొక్క జనవరి మాసములో వృశ్చిక రాశి వారు ఏదైనా ఖరీదైనటువంటి పనులు చేసే ముందు ఆలోచించండి.
తొందరపాటు వద్దు. అలాగే మాట తప్పకండి. మీకు అందరికీ చెప్తుంటా, మాట తప్పద్దు. మాట ఇవ్వనేయకూడదు, ఇచ్చాక ఆ మాటకు కట్టుబడి ఉండాలి. సమస్యలు ఎన్నైనా రావచ్చు, కానీ మాటకి మనం కట్టుబడి ఉండాలి. మొదటిలో కూడా చెప్పారు, మాట అదుపులో ఉంటే వృశ్చిక రాశి వారికి విజయము తథ్యం. విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ ఎవరైనా సరే గంగా దర్శనాన్ని చేసుకుంటాం చాలా ఫలితం. అలాగే ఈ మాసములో పౌర్ణమి తర్వాత వృశ్చిక రాశి వారు గృహ విషయమై ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. మీ ఇంట్లో మార్పులు చేర్పులు జరుగుతాయి. కొన్ని కొన్ని విషయాలు ఆనుకూలమైనటువంటి అనుగ్రహాన్ని వృశ్చిక రాశి వారికి ఇస్తాయి. ఈ నెలలో భూ సంబంధితమైనటువంటి విషయాల యందు న్యాయ పోరాటములో విజయాన్ని పొందుతారు. కొంతమంది భార్యాభర్తలు డైవర్స్ విషయాలలో కానీ, ఇతర విషయాలలో కానీ, స్పర్ధ విషయాలలో కానీ ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. మనము వివాహం చేయటం వరకే చాలామంది పెద్దలు బాధ్యత అనుకుంటారు. ఏమాత్రము ఒక కుటుంబాన్ని నిలబెట్టడానికి కూడా పెద్దలు బాధ్యత తీసుకుంటే ఇవాళ రేపట్లో కోర్టులో ఇన్ని కేసులు ఉండవు. ఆడవాళ్ళు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ ఎవరైనా సరే ఒక నిమిషం ఆలోచన చెయ్యాలి. ఎక్కడైనా బతకాల్సిందే. ఆ బతుకేదో మొదట మనం మాటిచ్చిన వ్యక్తితోనే మనం బతికితే, మనం మాటిచ్చినటువంటి ఆ స్త్రీతోనే మనం ఉండగలిగితే సుఖము ఎందుకు రాదండి? అందాన్ని, డబ్బుని మనం వీటినే చూస్తున్నాం, మాటని పక్కన పెట్టేశాం. మళ్ళీ కూడా చెప్తున్నా, ఇచ్చిన మాటకి కట్టుబడినటువంటి వృశ్చిక రాశి వారు విజయాలని పొందటం తథ్యం. అలాగే వ్యాపారములో కూడా ఈ పౌర్ణమి తర్వాత అనేక అనేక మార్పులు చేకూరుతాయి. విందు వినోదాలలో పాల్గొంటారు. శుభకార్యము కోసమై మాటామంతి జరుగుతుంది. వివాహము కానటువంటి స్త్రీ పురుషులకి చర్చలు జరుగుతాయి. సంబంధాలు కొన్ని వస్తాయి. ఆ సంబంధాలు ఆనందదాయకముగా కూడా ఉంటాయి. అలాగే చెల్లెల విషయములో వృశ్చిక రాశి జాతకులు తీసుకున్నటువంటి ఒక నిర్ణయము చెల్లెల కుటుంబాన్ని నిలబెడుతుంది. పరామర్శలు కొన్ని జరుగుతూ ఉంటాయి. ధనము మన దగ్గర లేనప్పుడో లేకపోతే మనకు అవసరం వచ్చినప్పుడో సహాయం చేసేటువంటి మిత్రులు ఉండటం నిజంగా వరం. మనం కూడా అప్పుడప్పుడు ఆ మిత్రులకి సహకారం అందించాలి. అటువంటి అవకాశము ఈ పౌర్ణమి తర్వాత వృశ్చిక రాశి వారికి ఉన్నాయి. ఉన్నప్పుడు కుదిరితే తప్పకుండా మిత్రుడికి సహకారం అందించండి.
చెల్లెల విషయంలో సద్భావనతో ఒక నిర్ణయాన్ని తీసుకోండి. మీ మీద ఉన్నటువంటి కోర్టు కేసులు కానీ పోలీస్ కేసులను కానీ పర్మనెంట్గా తొలగించుకునేటువంటి ప్రయత్నాన్ని ఈ పౌర్ణమి తర్వాత వృశ్చిక రాశి జాతకులు చేస్తారు. వాహనము నడిపేటప్పుడు మీ అత్యుత్సాహం వలనే ప్రమాదం జరుగుతుంది, దాన్ని ఒప్పుకోక తప్పదు. అలాగే వ్యాపారంలో కానీ ఉద్యోగములో కానీ ఏదైనా ఒక పనిలో కానీ నిమగ్నమై ఉన్నప్పుడు ఆ పని మీదే మీ యొక్క దృష్టిని కేంద్రీకృతం చేయండి. మంచి ఆహారాన్ని తీసుకోండి. చెడు వ్యసనాలకి దూరంగా ఉండండి. తప్పనిసరిగా ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది, సంపద బాగుంటుంది, అభివృద్ధి చెందుతారు. ఈ జనవరి 2025 నుంచి వృశ్చిక రాశి వారికి ఎన్నో మార్పులతో చేర్పులతో జీవనం ప్రారంభమవుతుంది. దాన్ని సద్వినియోగపరచుకోండి. కార్మికులని రక్షించుకోండి. ఎవరితో కూడా ఘాటుగా మాట్లాడి చెడ్డవారని కాకండి. ఈ మాసములో గణపతి ఆరాధన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, ప్రభుత్వ ఉద్యోగస్తులకి, అలాగే ఇతరుల ఎవరైనా సరే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి ఎంతో ఉపయుక్తమవుతుంది. మీ మీద ఉన్నటువంటి కొన్ని నెగటివ్ ఎనర్జీస్ తొలగి మీరు సంతోషముగా ఉంటారు. గణపతి గుడిలో అన్నదానము చేయండి, గణపతిని దర్శించండి, గణపతి స్వామిని పూజించండి, గణపతి అష్టోత్తరాన్ని పఠించండి, విజయం కలుగుతుంది. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.